కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to Manam T V. Deputy C M Pawan Kalyan గారు ప్రకాష్ రాజ్ మీద సీరియస్ అయ్యారు ఇవాళ. ఎందుకంటే ఆయన చేసిన ట్వీట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ ఈరోజు మాట్లాడారు. అంటే ఇక్కడ ఎక్కడ సెక్యులరిజం దెబ్బతింటుంది, అసలు హిందూ మతానికి సంబంధించి హిందువుల మనోభావాలు కించపరిస్తే మాట్లాడకుండా కూర్చోవాలా, ఇది ఎంతవరకు సమంజసం? ప్రకాష్ రాజ్ గారు అంటే నాకు గౌరవం ఉంది, కానీ దీన్ని మీరు పెద్ద చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా మీరే ఉన్నారు కదా మీ రాష్ట్రానికి, దీన్ని ఎందుకు ఈ దేశవ్యాప్తంగా చర్చ జరిగేలా చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఆయన ట్వీట్ చేస్తే, అంటే చేతులు కట్టుకొని కూర్చోవాలా? నేను ఇస్లాం కౌలు రైతులకు కూడా నేను సాయం చేశాను, క్రిస్టియన్లు సాయం చేశాను, ముఖ్యంగా అన్ని మతాలు బాగుండాలి, అన్ని మతాలకు సంబంధించి సమానమైన గౌరవం ఇచ్చే వ్యక్తిని నేను. నా మతానికి సంబంధించి మనోభావాలు దెబ్బతినే విధంగా కొంతమంది ప్రవర్తిస్తే దాని మీద నేను ఎట్లా కామ్గా ఉంటానని చెప్పి ప్రకాష్ రాజ్ గారు చేసిన ట్వీట్కి కౌంటర్ ఇస్తూ ఆయన సీరియస్ అయిన విషయం తెలిసింది. అయితే ప్రకాష్ రాజు పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ కౌంటర్ ఇస్తూ ఆయన ఒక వీడియో పోస్ట్ చేశారు. నేను విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారు నేను చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు అపార్థం చేసుకున్నారు, నేను ముప్పై తారీఖు వస్తాను, ముప్పై తారీఖు తర్వాత మాట్లాడదాం మనం కలిసి కూర్చొని అని చెప్పి ఆయన వీడియో పోస్ట్ చేశారు. అవసరమైతే మీకు టైం ఉంటే మళ్ళీ ఒకసారి నా ట్వీట్ని చదవండి, అర్థం చేసుకోండి అని చెప్పి ఆయన కూడా కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. అసలు ఈ ఈ వ్యాఖ్యానాలు ప్రకాష్ రాజ్ ఏమన్నారు, అలాగే పవన్ కళ్యాణ్ ఏమన్నారు ఒకసారి మీరు చూడండి. పీసీఆర్ ప్లే చేయండి. అది
ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. మీరు secularism is always two way, it is not one way. హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప, అన్య మతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను, ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను, ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను, పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను, ఇచ్చిన వాడిని నేను. నాకు అన్య మతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని, క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని, చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని. నా టీచర్ చెప్పిన సూక్తి, తనను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తూనే ఉంటాను. ఇది నా గౌరవం, ఇది నేను చూపించే గౌరవం. మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి? సెక్యులరిజంకి విఘాతం. నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా? నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది. నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు, దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదంటే ఏం మాట్లాడాలి మీతోటి? ప్రకాష్ రాజ్ గారు, you have to learn your lessons. I respect you, It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you, for fun for you. Maybe it, it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think hundred times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు. ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద. అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు, సరస్వతి దేవి మీద మాట్లాడతారు, అల్లా మీద మీరు మాట్లాడగలరా? మహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా? జీసస్ మీద మీరు మాట్లాడగలరా? ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద, వినాయకుడి మీద జోకులు వేస్తారు, దుర్గాదేవి మీద జోక్స్ వేస్తారు, సరస్వతి దేవి మీద జోక్స్ వేస్తారు. మా మనోభావాలు బాయ్ బాయ్ బాధపడ గాయపడవా? మాకు బాధ ఉండదా? అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం. సనాతన ధర్మ రక్షణ board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం. ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు, ఎంతమంది నిరసన తెలియజేస్తారు? రోడ్ల మీద రమ్మని చెప్పట్లా. కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం? గుడికెళ్ళే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది? నా ఒక్కరి బాధ్యతైనా, మా బాధ్యతైనా, మీది కాదా? ధర్మాన్ని మీరు పరిరక్షించరాదు మీ బాధ్యత కాదా?
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
యా, అది క్లియర్గా మనకి అర్థమవుతుంది. ప్రకాష్ రాజ్ గారు కూడా మళ్ళీ కౌంటర్ ఇచ్చారు, నేను ముప్పై తారీఖు వస్తాను, అప్పుడు మళ్ళీ మాట్లాడదాం. సో విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను, అవసరమైతే మళ్ళీ ఒకసారి నేను చేసిన ట్వీట్ని మీరు అపార్థం చేసుకున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి ఆ ట్వీట్ని చదవండి, అర్థం చేసుకోండి అని చెప్పేసి అన్నారు. సో నాతో పాటు ప్రస్తుతం పొలిటికల్ లీడర్ కట్టా కార్తిక్ ఉన్నారు. అయితే ఇష్యూకి సంబంధించి ఎవరు కరెక్టు, ఎవరు రాంగు, ఎవరు తప్పుగా అర్థం చేసుకున్నారు, ఎవరు తప్పుగా ట్వీట్ చేశారని మీరు భావిస్తున్నారు? స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మనం టీవీ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి ఈ రెగ్యులర్ పాలిటిక్స్తో పాటు వీళ్ళిద్దరు కామెంట్స్కి సంబంధించి కూడా మీ స్పందన మాతో పంచుకోవచ్చు, మీ అభిప్రాయం తెలియజేయచ్చు. సో ఎస్ కట్టా కార్తీక్, ఏమనిపిస్తుంది మీకు?
బద్రి సినిమా చూసారా?
చూసా
బద్రి సినిమాలో పవన్ కళ్యాణ్ వర్సెస్ బ- Pawan Kalyan character title character అంటే Badri, ఆ, Badri character Pawan కళ్యాణ్ది.
Badri cinema. Yes,
తర్వాత నంద క్యారెక్టర్ ఏమో ప్రకాష్ రాజ్. వీరిద్దరూ వాదులాడుకుంటా ఉంటారు. ఈ వాదులాటలో హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్, ప్రకాష్ రాజ్.
హీరో విలన్ ఎవరు? అయిపోయింది కదా. హీరో పవన్ కళ్యాణ్, విలన్ ప్రకాష్ రాజ్. అంటే హీరో పవన్ కళ్యాణ్. అంటే ఇక్కడ విషయం ఏంటంటే రియల్ లైఫ్లోకి వచ్చినప్పుడు, ఇష్యూలోకి వచ్చినప్పుడు వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు దేనికి ఫైట్ చేస్తున్నారు? తిరుపతి లడ్డు అపవిత్రం, అపచారం, తర్వాత ఆ లడ్డూలో ఆవు నెయ్యిలో కొవ్వు, ఆ జంతువుల కొవ్వు కలవటం, దీనికి వ్యతిరేకంగా ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దానికి ప్రాయశ్చిత్తం కావాలని చెప్పేసి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. ఆయన సనాతన బోర్డు కావాలి ఇలాంటి ధర్మాన్ని పరిరక్షించడం కోసం అని చెప్పి చేస్తున్నారు.
ఓకే,
దీంట్లో ఎవరికైనా వివాదం ఉందా? ఇతర మతాలకైనా కించపరిచే విషయం ఉందా?
లేదు.
దీంట్లో తన మతాన్ని తను రక్షించుకోవాలి, తన విశ్వాసాన్ని తను రక్షించుకోవాలి. తన విశ్వాసాన్ని గత ప్రభుత్వం అపచారం చేసింది, అపవిత్రం చేసింది, మోసం చేసింది, కుట్ర చేసింది, దుర్మార్గంగా మనోభావం కించపరిచింది. కాబట్టి నా మత పరిరక్షణ కావాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నారు. దీంట్లో ఏమన్నా అసలు సెక్యులరిజం అంటే ఏంటి? First define secularism. Secularism అంటే ఏంటంటే ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించుకోవటం, పరమతాల పట్ల గౌరవం ఉండటం, పరమత విశ్వాసాలని గౌరవించటం, పరమనిషిని గౌరవించటం సెక్యులరిజం. ఇక్కడెక్కడ పవన్ కళ్యాణ్ గారు పరమతాన్ని అగౌరవించటం, కించపరచటం ఉందా? తన మత విశ్వాసాన్ని తను పాటిస్తూ, తను నిష్టగా ఉంటూ, తను వ్రతం చేస్తున్నాడు, తన వ్రతం చేస్తూ కఠినంగా దీక్ష చేస్తూ దీక్ష చేస్తూ తన మతం రక్షించబడాలి, తన విశ్వాసం గౌరవించబడాలి అని చెప్పేసి ఆయన దీక్ష చేస్తూ ఉంటే అది సెక్యులరిజం కాక ఇంకేమవుతుంది? సెక్యులరిజం మీనింగ్ ఏంటి? First meaning of the secularism పరాయి మతాన్ని కించపరచకపోవటం. ఆయన కించపరచట్లేదు. ఇది ఎవరికి వ్యతిరేకంగా చేస్తుంది కాదు, తన మతాన్ని కాపాడుకునే దానికోసం, తన విశ్వాసాన్ని కాపాడుకునే కోసం చేస్తుంది. ఇది కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం అది.
అంతకుముందు ప్రకాష్ రాజ్ గారు ఏం ట్వీట్ చేశారో ఒకసారి మీకు చెప్తాను. ఆయన ఏమన్నారంటే, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ వివాదం, సో దోషులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అపవిత్రం చేశారో వాళ్ళని పట్టుకోవచ్చు, మీరు శిక్షించవచ్చు. కానీ దీన్ని పైకి ఈ విధంగా మాట్లాడి మీరు దేశవ్యాప్తంగా ఒక చర్చకు దారితీస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ హిందువుకు సంబంధించి, మతానికి సంబంధించి జరుగుతున్న గొడవలు మనకి సరిపోవా అని చెప్పి దాంట్లో బ్రాకెట్లో సెంటర్లో మీ స్నేహితులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ధన్యవాదాలు అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ కొద్దిగా రైట్ వింగ్లో ఉన్నాడు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ అధికారంలో ఉంది. ప్రకాష్ రాజ్ గారు లెఫ్టిస్ట్, కొద్దిగా దేవుణ్ణి నమ్మకపోవచ్చు కాక. ఇక్కడ సరే ప్రకాష్ రాజ్ గారు అన్నదాన్ని మనం మాట్లాడుకుందాం. ఈ దేశంలో జరుగుతున్న మత గొడవలు సారవా అంటే అసలు మత గొడవలకి దీనికి సంబంధం ఏంటి? బేసిక్గా మీరు దోషుల్ని పట్టించుకోండి, శిక్షించండి అన్న పదం వరకు నాకు ఓకే, నాకేం వేరే అభ్యంతరం లేదు. దోషుల్ని పట్టుకోవాలని మనం కూడా కోరుకుంటున్నాం.
ఇక్కడ ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటంటే, మీరు ఎందుకు ఇట్లా జనం ముందు మాట్లాడుతున్నారు, మీడియా ముందు మాట్లాడుతున్నారు, దేశవ్యాప్తంగా చర్చకు దారి తీసేలా ఎందుకు చేస్తున్నారని.
ఎందుకు మాట్లాడుతున్నారంటే దానికి రీజన్ ఉంది, దానికి రీజన్ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నం లాంటి ప్రయత్నం మరొకరు చేయకుండా ఉండాలంటే సనాతన ధర్మ బోర్డు అనేది ఒకటి కావాలి. దానికోసం ఆయన ఫైట్ చేస్తూ మీడియా ముందు మాట్లాడుతున్నారు. ఈ ప్రయత్నం ఇంకోసారి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈసారికి ప్రతిపక్షాన్ని కూర్చోవచ్చు, విపక్షాన్ని కూర్చోవచ్చు, రేపు ఒకవేళ అధికారంలోకి వచ్చినా సరే, లేదా జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఉన్న దేశంలో ఇంకెక్కడ అధికారంలోకి వచ్చినా సరే వాళ్ళు వేరే మతాన్ని కించపరచకుండా, వాళ్ళ మతాన్ని అగౌరవపరచకుండా, వాళ్ళ వ్యక్తిగత విశ్వాసాన్ని జనం మీద రుద్దకుండా ఉండాలి అంటే ఎవరు విశ్వాసాన్ని వాళ్ళు పాటించుకునే రక్షణ ఉండాలి అంటే హిందువులు కూడా ఒక సనాతన బోర్డు అవసరం అనేది పవన్ కళ్యాణ్ వాదన.
అవును.
దానికోసం ఆయన ఫైట్ చేస్తున్నారు. ఇంకొకటి, ఆయన అన్ని మతాలని గౌరవిస్తారంటానికి ఆయన ఇప్పుడు రష్యన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. తనేంటి వ్యక్తిగతంగా క్రిస్టియానిటీ ఐడియాలజీ ఉన్నటువంటి పర్సన్.
క్రిష్ కావచ్చు.
ఇప్పుడు అది వ్యక్తిగతంగా ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి విశ్వాసం వాళ్ళది. ఈయన అనేక మంది ముస్లింలకు సహాయం చేశాడు, కౌలు రైతులకు సాయం చేశాడు, పైగా మసీదులకు సాయం చేశాడు, మదర్సాలకు సాయం చేశాడు.
కౌలు రైతులకు సాయం చేశారు.
తర్వాత ఈ మధ్య బైబిల్ కోట్ని పవన్ కళ్యాణ్ గారు పదే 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 ఉచ్చరిస్తూ ఉంటారు.
అవును అవును, ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని.
మరి బైబిల్ అంటే ఇష్టమనే కదా, అది ఎక్కడ కోర్టు, ఎవరు చెప్పింది?
బైబిల్ది.
ప్రభు గారు చెప్పింది కదా.
అవును.
ప్రభువు చెప్పిన కోర్టుని తను చెప్తున్నాడు అంటే ప్రభువు పట్ల గౌరవం ఉన్నట్టే కదా. అంటే ఇక్కడ మతం లేదు, మతాన్ని తీసుకురావాలని చూస్తుంది ఎవరు? మత వివాదంగా మార్చాలని చూస్తుంది ఎవరు? ప్రకాష్ రాజ్. అసలు నాకు తెలియకడతా, లౌకిక తత్వం అంటే సెక్యులరిజం అంటే హిందూ మతాన్ని వ్యతిరేకించడమా? హిందూ మత భావాజాలను వ్యతిరేకించడమా? సెక్యులరిజం అనే పేరుతోటి ఒక ముసుగేసుకొని ఈ ప్రయత్నం జరుగుతుందా? సెక్యులరిజాన్ని ఓన్ చేసుకున్న కమ్యూనిస్టులు, ద్రవిడ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లిన కమ్యూనిస్టులు ఇవాళ ఎప్పుడూ కూడా వేరే మతాన్ని కించపరిచింది లేదు. అనేక మంది బ్రాహ్మణులు, ఇతర కులస్తులు కమ్యూనిస్టుల్లో ఉన్నారు, ఎర్రజెండా పట్టుకుని ముందుకెళ్లారు. కానీ ఒక విషయం మనం గమనించుకోవాలి, ఇవాళ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు గురించి మనం మాట్లాడుకుంటే, అంటే భారతదేశ స్వతంత్రోద్యమం పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుతో స్టార్ట్ అయింది. ఆ సిపాయిల తిరుగుబాటు ఎందుకు స్టార్ట్ అయింది అంటే, వాళ్ళని క్లియర్గా జనానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ప్రకాష్ రాజు మీరు వినండి. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు ఎలా స్టార్ట్ అయిందంటే, ఆ రోజు సిపాయిలు వాడేటువంటి పిరంగుల్లో గొడ్డు మాంసం మరియు పంది కొవ్వు కలుపుతున్నారు అన్నకాడ, తర్వాత ఆహార పదార్థాలు కూడా వీటిని కలుపుతున్నారు అన్నకాడ, అక్కడ ఉన్నటువంటి హిందువులు ముస్లింలు, హిందువులకి ఆవంటే పవిత్రం, ముస్లింలకి పంది అంటే అపవిత్రం, అసహ్యం.
అసహ్యం.
కాబట్టి వాళ్ళు దీన్ని నచ్చక మెచ్చక ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ మైండ్ సెట్ని వ్యతిరేకిస్తూ పోరాటం స్టార్ట్ అయింది. అదేదో దేశాన్ని స్వతంత్రం కావాలి, పరాయోడు దేశం నుంచి వెళ్ళిపోవాలని స్టార్ట్ కాలే, కేవలం మత మనోభావాల ఆధారంగానే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన దాన్ని దేశభక్తులు వారు నాయకత్వం వహించి దీన్ని దేశభక్తి యుత పోరాటంగా మార్చారు. ఇంకా చెప్పాలి అంటే ఇంకో టైంలో జనం గదరట్లేదు. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన జరిగింది. బ్రిటిష్ వాళ్ళు బెంగాల్ని రెండు మూడు ముక్కలుగా చేశారు. ఆ రోజు కోల్కతా నగరాన్ని సర్వనాశనం చేశారు. సర్వనాశనం చేస్తే జనంలో కదలిక రావట్లేదు. ఈ జనంలో కదలిక రావాలని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ పిలుపునిచ్చి వినాయక విగ్రహాల ద్వారా వినాయక చవితి రోడ్ల మీద చేయాలన్నప్పుడు దేవుని మీద భక్తితో భయంతో జనం గుమిగూడారు. దాని నుంచి స్వతంత్ర పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాడు తిలక్. అంటే ఇక్కడ మనోభావాలకి దేశభక్తికి కూడా సంబంధం ఉంది, దేశయుక్తి పోరాటం సంబంధం ఉంది. నేను తెలంగాణలో నైజాం వ్యతిరేక సాయుధ పోరాటం కూడా చెప్తావాలి. ఇక్కడ కూడా వాస్తవంగా ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ అయింది ఒక ముస్లిం రాజు హిందువుల మీద, అంటే మెజారిటీ ఇక్కడ హిందువులు, రాజు ముస్లిము, దానికి వ్యతిరేకంగానే స్టార్ట్ అయింది. కానీ స్టార్ట్ అయిన దాన్ని ఎర్రజెండా కమ్యూనిస్టుల నాయకత్వం వహించడం వల్ల అది మత పోరాటంగా కాకుండా వర్గ పోరాటంగా, ఒక రాజరికానికి వ్యతిరేకంగా, ఈవెన్ దో ముస్లింలు బాధితులు కూడా హిందువులతో కలిసి ఏకమై ఆ నైజాంకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. అక్కడ మత పోరాటం లేదు, వర్గ పోరాటం మాత్రమే ఉంది. ఇది చరిత్ర.
ఇది కమ్యూనిస్టులు చేసిన త్యాగం, ఫలితం, గొప్పతనం. కానీ దీన్ని వక్రీకరిస్తూ కొంతమంది లెఫ్ట్ మైండ్ సెట్ పేరుతోటి అనుకోని అనవసరపు రాద్ధాంతాన్ని చేస్తూ ఇలా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా విద్వేషాన్ని రెచ్చగొట్టాడా? పరమతాన్ని కోప్పడ్డాడా? పరమత విశ్వాసాన్ని వ్యతిరేకించాడా? లేదు కదా. ఇంకెక్కడ సెక్యూరిటీ దెబ్బ జరిగింది? ఎక్కడ మత గొడవలకు అవకాశం వచ్చింది?
ఓకే, ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఆయన చెప్పేది ఏంటంటే, ఇప్పుడు హిందువుల గుళ్ళ మీద ఏమన్నా దాడులు జరిగినా, ఇప్పుడు లడ్డు అపవిత్రమైనా సరే అది లోపల లోపల మీరు ఇన్వెస్టిగేట్ చేసి చేసుకోండి, కానీ బయటకు అసలు మీరు మాట్లాడొద్దు. బయటకు మాట్లాడితే మళ్ళీ దేశవ్యాప్తంగా అందరి మనోభావాలు దెబ్బతిని అందరు రోడ్ల మీదకి వస్తారు, హింసకు కారణం అవుతారు. మీరు మీరు పదవుల్లో ఉన్నారు కాబట్టి మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి అంటారు.
ఎవరి మీద హింస చేస్తారు? చేస్తే ఎవరి మీద చేస్తారు? బ్రిటిష్ మైండ్ సెట్ ఉన్న జగన్మోహన్ రెడ్డి మీద చేస్తారని ఆయన అనుమానమా? ఈయన ఎలా చేస్తున్నాడు? శాంతియుత వాతావరణంలో దీక్ష చేస్తున్నాడు, శాంతియుత వ్రతం చేస్తున్నాడు. ఏం చెప్పాలంటే కఠినమైన వ్రతం చేస్తున్నాడు. ఆయన బాడీని ఆయన శిక్షించుకుంటున్నాడు. తిని తినక వ్రతం అంటే నిష్ఠా నియమాలతో చేయాలి. నిష్ఠా నియమాలతో ఆయన చేస్తూ తన శరీరాన్ని తను హింసించుకుంటూ నిష్టగా చేస్తున్నాడు. ఎవరికన్నా ఆయన ఇబ్బంది పెడుతున్నాడా? ఆయన చేసుకునే హక్కు ఉందండి. భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం ఆయన నిష్టగా చేసుకుంటున్నాడు. ఇది ఒక మతం యొక్క ఇంటర్నల్ ఇష్యూ, అది ఒక మతం యొక్క ఇంటర్నల్ ఇష్యూ, వేరే మతానికి సంబంధించిన ఇష్యూ కాదు. మతాల మధ్య గొడవ కాదు ఇది.
అవును.
ఒక మతాన్ని కించపరిచినప్పుడు, వాళ్ళ విశ్వాసాలు దెబ్బతగిలినప్పుడు, వాళ్ళ మనోభావాలు దెబ్బతగిలినప్పుడు, ఆ మనోభావాలకి ఆ దేవుడు ఇబ్బంది పడ్డాడేమో, ఆ దేవుడు కోప్పడ్డాడేమో, ఆ దేవుడిని స్వ శాంతి చేసుకుందాం. ఎందుకంటే వాళ్ళందరూ బలంగా నమ్మే దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అనేది.
అవును అవును.
ఆ హిందువుల నమ్మకం ఏంటంటే ఈ ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం, అది శక్తివంతమైన పుణ్యక్షేత్రం తిరుపతి అని. తిరుపతిలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి అత్యంత శక్తివంతమైన దేవుడు అనేది హిందువుల, ప్రత్యేకించి వైష్ణవుల ప్రధానమైన నమ్మకం. ఆ నమ్మకానికి భంగం కలిగినప్పుడు, ఆ లడ్డు అపవిత్రమైనప్పుడు, ఆ విశ్వాసానికి ఇబ్బంది కలిగినప్పుడు హిందువులు తమకు తాముగా రియాక్ట్ అయ్యి తమకు తాముగా రియాక్ట్ అయ్యి దేవుణ్ణి శాంతింప చేయాలి అని నిష్టగా చేసుకున్న పూజా విధానమే ఇది. వాళ్ళు రేపొద్దున ఇంకొకరు ఇలా చేయకుండా, అపవిత్రం చేయకుండా ఉండటం కోసం దేశంలో సనాతన ధర్మం అంటే ఏంది, ఎలా దేవుణ్ణి పూజించాలి, దేవుడి యొక్క ఆహార పదార్థాలు, అక్కడ భోజన వసతులు, పదార్థ పూజా విధానం ఎలా ఉండాలి, అక్కడ పలహారం ఎలా ఉంచాలని దానికోసం దీన్ని మీకు వక్ఫ్ బోర్డు ముస్లింలకి ఎలా ఉంటుందో, క్రిస్టియన్స్కి మిషనరీస్ ఎలా ఉంటాయో, హిందూ ధర్మానికి కూడా సనాతన బోర్డు ఉండాలి అనే ఒక నినాదంతో చేస్తున్న ఇది తప్ప ఇక్కడ ఎక్కడా కూడా వేరే మతాన్ని కించపరిచి మతాల మధ్య వివాదాన్ని రెచ్చగొట్టడం అనేది లేదు.
అవును. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మా మనోభావాలు దెబ్బతింటే మేము మాట్లాడకుండా ఏ విధంగా ఉంటాం, మేము ఇంట్లోనే కూర్చుని అసలు మా మీద ఎంత కించపరిచినా, మా హిందూ దేవతల మీద దాడులు జరిగినా, ఇంత అపవిత్రం చేసినా మేము మాట్లాడకుండా ఎలా ఉంటాం, మేము ప్రశ్నిస్తాం, డెఫినెట్గా ప్రశ్నిస్తామని చెప్పారు పవన్.
ఇంకోటి కూడా అంతే కదా, హిందువుల ధర్మ తల తలకాయలు బాలు కొడతారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు, ఇబ్బందులు పెడతారు.
లేదు దేవాలయం మీద దాడులు చేస్తారు, గుళ్ళు కూల్చేస్తారు. ఈ గుళ్ళు కూల్చే ఖర్చు ఎవరిది? ఎవరిది? అప్పట్లో పరాయి దేశస్తులు రాజులు మన దేశం మీద దండయాత్ర చేసి మన దేశంలో ఉన్న గుళ్ళు కలిసినటువంటి కల్చర్.
ఉమ్.
ఇప్పుడు బ్రిటిష్ ఇప్పుడు వాస్తవానికి బ్రిటిష్ మైండ్ సెట్ అన్నాం కదా పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు, ఆ బ్రిటిష్ మైండ్ సెట్ బ్రిటిష్లో వ్యాపారాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి వచ్చింది.
ఉమ్. ఓకే.
సో ఆయన భారతీయుడు కాదు. భారతదేశంలో భిన్న మనస్తత్వాలు ఉంటే, భిన్న కల్చర్లు ఉంటే, భిన్న మతాలు ఉంటే, భిన్న సాంప్రదాయాలు, భిన్న విశ్వాసాలు ఉంటే వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు నీ విశ్వాసం వేరు కావచ్చు, నా విశ్వాసం వేరు కావచ్చు, కానీ ఒకరికొకరు రెస్పెక్ట్ చేసుకుంటాం, గౌరవించుకుంటాం.
ఉమ్. అదే కదా భిన్నత్వంలో ఏకత్వం అంటే.
ఎస్, అది భారతీయత, అది భారతీయత. భారతదేశంలో పుట్టిన వాడెవడు, భారతీయ ఆలోచనలు ఉన్నవాడెవడు, వాడి విశ్వాసాలను వాళ్ళు నమ్ముకుంటారు.
ఉమ్.
కానీ పరాయి విశ్వాసాల్లో పోయి ఏలు పెట్టి వాళ్ళని కించపరిచే పని చెయ్యడు.
ఓకే.
వాళ్ళ సాంప్రదాయాన్ని చెప్పుకుంటాడు, వాళ్ళ విశ్వాసాలను గొప్పతనం చెప్పుకుంటాడు. అది భారతీయత. కానీ ఈ మైండ్ సెట్ వల్ల, ఈ భారతీయత మైండ్ సెట్ లేకుండా బ్రిటిష్ మైండ్ సెట్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రాబ్లం ఇదంతా.
ఉమ్.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారి దమ్ముంటే భారతీయతని చెడగొడుతున్న జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడు, భారతీయతని చెడగొడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడు.
ఉమ్.
ఇక్కడెక్కడ నేను క్లియర్గా చెప్తున్నాను, ఇక్కడ మతాల మధ్య వివాదంగా దీన్ని మార్చకండి ప్రకాష్ రాజ్ గారు. దీన్ని మారుస్తుంది మీరు, దీన్ని మారుస్తుంది మీరు. ఇది కేవలం హిందూ మనోభావాలకి, హిందూ మనోభావాలను కించపరిచినటువంటి బ్రిటిష్ మైండ్ సెట్ ఉన్న జగన్మోహన్ రెడ్డికి మధ్య యుద్ధం తప్ప, ఇది వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామిని అవమానించాలని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మధ్య వివాదం తప్ప, జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తున్నటువంటి హిందూ వ్యతిరేకులకు జరుగుతున్న యుద్ధంగా ఉంది తప్ప, ఇది ఎక్కడా మతం లేదు, మతం లేదు, మతాల మధ్య విద్వేషం లేదు.
ఉమ్.
దాన్ని అలా చూపకండి. సెక్యులరిజం అంటే అన్ని మతాలను గౌరవించడం, అన్ని విశ్వాసాలను గౌరవించడం, అందరికీ రెస్పెక్ట్ చేయటం. సెక్యులరిజం పేరుతో హిందువుల మీద విద్వేషాన్ని, మతాల మీద విద్వేషాన్ని, మతాల మధ్య గొడవని రెచ్చగొట్టకండి ప్రకాష్ రాజు గారు.
ఆయన ఇంకా పైగా చెప్తున్నారు ట్వీట్ అర్థం చేసుకోవటంలో విఫలమయ్యారంట, అపార్థం చేసుకున్నారంట, మళ్ళీ ఒకసారి మీకు టైం ఉంటే ఆ ట్వీట్ని చదువుకోండి అని చెప్పేసి చెప్తున్నారు.
అర్థం లేని దానికి అపార్థం ఎక్కడుంది? మరి అర్థం లేని మాటలు ఆయన మళ్ళీ దాంట్లో అపార్థాలు చేసుకుంటారంటే ఎక్కడ అవకాశం ఉంది?
ఉమ్. ఓకే.
ఇప్పుడు గౌరీ లంకేష్ని చంపేశారు ఎగ్జాంపుల్ కర్ణాటకలో, అందరూ ఖండించామా లేదా?
ఖండించాం కదా.
ఆయన ఖండించినట్టు ఖండించాం కదా. సమాజంలో మతాల మధ్య, వ్యక్తుల మధ్య గొడవల్ని ఎవరిమైనా ఖండిస్తాం, ఎవరిమైనా ఖండిస్తాం.
అవును.
మరి అదే గౌరవాన్ని ఆయన ఎందుకు చేయడు? ఇవాళ గౌరీ లంకేష్ మీద చంపి చంపినప్పుడు మనం ఎలా ఖండించామో, వెంకటేశ్వర స్వామి మీద ఇబ్బంది జరిగినప్పుడు ఆయన విశ్వాసాల మీద, ఆయన భక్తుల మీద మౌఖిక దాడి, విధ్వంస కాండ జరిగినప్పుడు దాన్ని ఎందుకు ఖండించారు ఆయన?
ఉమ్. ఓకే.
అంటే నైతిక బాధ్యత లేదు. ఒక భారతీయత ప్రకాశ్ రాజులో ఉందా లేదా అనే స్థాయికి అడుగుతున్నా.
నాకు
నువ్వు పరాయి దేశ మైండ్ సెట్తో ఉన్నావా, భారతీయ మైండ్ సెట్తో ఉన్నావా? జగన్మోహన్ రెడ్డి ఇండియా మైండ్ సెట్తో లేడు లేడు. కానీ నువ్వు కూడా పరాయి మైండ్ సెట్తోనే ఉన్నావా?
ఉమ్.
అమెరికాలో షూటింగ్లో ఉన్నావు కాబట్టి అమెరికా మైండ్ సెట్తో ఉన్నావా, లేదు బ్రిటిష్ మైండ్ సెట్తో ఉన్నావా? క్లియర్గా చెప్పు ప్రకాష్ రాజు, నీకు భారతీయత ఉంటే.
ఇంకోటి కార్తీక్, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఆయన కేసీఆర్తో కలిసి పనిచేశారు, కేసీఆర్కి చాలా సపోర్ట్ ఇచ్చారు. కేసీఆర్ గారి మళ్ళీ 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 గెలవాలనుకున్నారు.
సరే, ఆయన వ్యక్తిగత రాజకీయ విశ్వాసం ఆయనది.
నేను ఎందుకు చెప్తున్నానంటే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఒకటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇదంతా జరుగుతుంది కాబట్టి ఆయన్ని వెనకేసుకు రావటానికి పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా పవన్ కళ్యాణ్ ఏమన్నా రకంగా విమర్శించిన పరిస్థితి ఉందా?
ఓహో, అక్కడొచ్చిందా?
అట్లా కూడా చూడాలి మనం, పొలిటికల్ ఈక్వేషన్లో చూడాలి.
ఓహో, అక్కడొచ్చిందా? ఆయన కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సంచులు, కేసీఆర్ సంచులు, సంచులతో ఉన్న ఏదో ఉంటే మధ్య ఆ ఆ బంధం అట్టొచ్చిందా?
అంటే ఒక టీం కదా.
చాలా మంచి రాజకీయాలు లాగా రాజకీయంగా. సరే, ఈ రాజకీయాలు నాకు అవసరం లేదు. వాళ్ళకి ఆయన పవన్ కళ్యాణ్ని అన్న మాట ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు, దాన్ని ఉపసంహరించుకోవాలి. పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పాలి, హిందువులకి క్షమాపణ చెప్పాలి.
ఓకే,
దాన్ని ఆ మాట వెనక్కి. ఇప్పుడు కార్తీ ఉన్నాడు, ఎంత రెస్పెక్టబుల్ హీరో, ఆయన ఏదో వివాదం ఇరుక్కున్నాడు, ఆయన ఏదో అనుకోకుండా యాంకర్ మాటలకి ఇచ్చాడు. పవన్ కళ్యాణ్ ఆయన కూడా ఇచ్చారు, ఒక ప్రకాష్ రాజ్ గారు కార్తీక్ కూడా ఇచ్చారు.
అవును,
కార్తీక్ కూడా ఇస్తే ఆయన క్షమాపణ చెప్పాడు. ఒకసారి కార్తీక్ కూడా వివాదం మీకు వినిపించే ప్రయత్నం చేస్తా వాస్తవానికి.
అది సినిమా ఫంక్షన్ అయింది, పార్టిసిపేట్ చేసింది.
Yes yes yes
laddu కావాలని ఆయన అని యాంకర్ ఎవరు అంటే ఆ లడ్డూ గురించి ఇప్పుడు వద్దులేండి, అసలే వివాదం నడుస్తుంది, దాని మీద మాట్లాడుకోవడం మంచిది కాదు.
ఇంకా పాపం అది ఇంకా పెద్ద తప్పు కూడా కదా, అయినప్పుడు కూడా క్షమాపణ చెప్పాడు.
ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకంతే, సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't ever try dare to say that, please.
చూశారు కదా, అదే యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు కార్తీక్ కూడా చెప్పారు.
అవును
కార్తీక్ వెంటనే రెస్పాండ్ అవుతూ పవన్ కళ్యాణ్ గారు నేను క్షమాపణ చెప్తున్నాను, నేను వెంకటేశ్వర స్వామికి భక్తుణ్ణి
అవును, ఉద్దేశపూర్వకంగా ఏదో తక్కువ చేయాలని కాదని చెప్పి ఆయన క్షమాపణ చెప్పారు.
చెప్పారు. అది బాధ్యత, అది భారతీయత.
అవును,
కానీ ఆ భారతీయత ప్రకాష్ రాజుకు ఉందా లేదా నాకు కావాలి.
అక్కడే అసలు కనపడటం లేదు. ఇంకా రివర్స్ కౌంటర్ మీద కౌంటర్లు వేసే ఆలోచనలో ప్రకాష్ రాజ్ ఉన్నాడు.
అది
ఇంకా ట్వీట్లు చేస్తూ ముప్పయో తారీఖు నేను వస్తా, వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం, ఈ లోపు టైం ఉంటే మళ్ళీ ఒకసారి ట్వీట్ చూడంట.
అంటే బద్రిలో కూడా నంద అంటే అంటాడు, నేను వస్తా.
మీరు బద్రీ సినిమా బాగా గుర్తు చేశారు. బద్రీ సినిమాలో కూడా కాలర్ పట్టుకుంటాడు ప్రకాష్ రాజ్, మళ్ళీ ఈయన రివర్స్ కాలర్ పట్టుకుని నువ్వు నంద అయితే నేను బద్రీ బద్రీనాథ్ అంటాడు. సో అట్లా ఆ రైవలరీ అనేది సేమ్ ఆ సీన్ను గుర్తు చేసింది ప్రస్తుతం.
ఓకే ఓకే
సో ఫైనల్గా ఇంత సీరియస్ సెన్సిటివ్ ఇష్యూ ఉన్నప్పుడు ఇట్లా ఈ సెలబ్రిటీస్ లాంటి వాళ్ళు కూడా, వాళ్ళు పొలిటికల్ టచ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, కానీ భక్తుల మనోభావాలకు సంబంధించి హిందూ సంప్రదాయాలకు సంబంధించి ఇంత చర్చ జరుగుతున్నప్పుడు ఎందుకు కావాలని వేలు పెట్టే పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది వీళ్ళకి? అంటే వీళ్ళ మెయిన్ ఏంటి మోటివ్ ఏంటి దీంట్లో?
అంటే ఏ రిలేషన్స్ వాళ్ళు లేక ఏలు పెడతా ఉంటారు. ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు ఆయన ప్రోగ్రెసివ్‌గా మాట్లాడుకుంటే, ఆయన భావాజాలాన్ని మాట్లాడుకుంటే మాట్లాడుకోమనండి. ఆయన మా అసోసియేషన్ ఎలక్షన్స్‌లో నిలబడ్డప్పుడు ఆయన మీద అనేక ఇదొచ్చినప్పుడు నాగబాబు గారు సపోర్ట్ చేస్తూ ఆయన విధానం ఆయన. ఇప్పుడు వాస్తవం నాగబాబు గారు
మెగా ఫ్యామిలీ కూడా అప్పుడు సపోర్ట్ చేసింది కదా. ఒకవైపు మంచు విష్ణు ఉన్నారు, ఒకవైపు మన ప్రకాష్ రాజ్ ఉన్నారు.
ఆహ్, యాక్చువల్‌గా నాగబాబు గారు పెద్ద డివోటీ. నాగబాబు గారు పెద్ద డివోటీ. వాస్తవంగా ప్రకాష్ రాజు డివోషన్‌కి వ్యతిరేకం. తను దేవుడిని నమ్మడు, నాస్తికుడు. అయినప్పుడు కూడా ఎవరి వ్యక్తిగతం వాళ్ళది కదా! దానికి దీనికి సంబంధం ఏంటి? సినిమాకి సంబంధించింది. సో ప్రకాష్ రాజ్ అనేవాడు వ్యక్తిగతంగా మంచివాడే అని చెప్పేసి నాగబాబు గారు వెనకేసుకు వచ్చే ప్రయత్నం చేశారు. ఆ వెనకేసుకొచ్చే ప్రయత్నాన్ని ఇలా అవమానించే ప్రయత్నం చేశాడు ప్రకాష్.
ఓకే
నమ్మకాన్ని వమ్ము చేశాడు.
ఓకే
తల్లిపాలను గుద్దాడు గుద్దాడు అంటారు చూసారా? ఆ రకంగా గుద్దాడు. ఎవరండి ఈ ప్రకాష్ రాజు? అసలు ఎక్కడ వాడు? ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో ఎన్ని అవకాశాలు పొందాడు? ఇక్కడ నుంచి ఒక జాతీయ అవార్డుని పొందాడు. సరే, ఆ మేరకు ఆయన టాలెంట్ ఉంది. ఆయన టాలెంట్ ఎక్కడ తక్కువ చేయట్లే. కానీ టాలెంట్ ఉంది కదా అని ఆయన్ని ఆరాధించి, అభిమానించి, ఆయన పెద్దవాణ్ణి చేసి, ఆయన పెద్దవాణ్ణి చేసినటువంటి ప్రజల్ని అవమానించే రకంగా, వాళ్ళ విశ్వాసాన్ని అవమానించే రకంగా, వాళ్ళ గౌరవాన్ని తగ్గించే విధంగా ప్రకాష్ రాజు అమెరికాలో ఉండి ట్వీట్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా.
ఓకే
ఇక్కడ ఆయన ఆరాధించిన వాళ్ళు, ఆయన అభిమానించిన వాళ్ళు, ఆయన పెద్దవాణ్ణి చేసే వాళ్ళలో, ఆయన నటన్ని సాదరించిన వాళ్ళలో హిందువులు చాలామంది ఉన్నారు కదా.
ఓకే
హిందువులే మెజార్టీ కదా. ఇలా వాళ్ళ విశ్వాసాన్ని ఆయన వ్యతిరేకిస్తారంటే ఎట్ట కుదురుతుంది?
ఎస్ సో మొత్తానికి చూసుకుంటే కనుక ప్రకాష్ రాజ్ ఏదైతే మళ్ళీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారో అతనికే బొమ్మరంగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ వివాదానికి సంబంధించి మాట్లాడొద్దు అంటే ఎట్లా మాట్లాడకుండా ఉంటాం, మా హిందువుల మనోభావాలు దెబ్బతింటే చూస్తూ ఊరుకోవాలా? ఇదే ఒక ముస్లింకి సంబంధించో ఒక క్రిస్టియన్కి సంబంధించో వివాదం చేస్తే ఊరుకునే పరిస్థితి ఉంటుందా? ఈ రకంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. ప్రకాష్ రాజ్ గారు, మీరంటే మాకు గౌరవం ఉంది, కానీ మా హిందువుల మనోభావాలు సెక్యులరిజం పేరుతో మీరు ఇట్లా హైలైట్ చేస్తూ తప్పుపట్టే పరిస్థితి ఎంత మాత్రం మేము సహించం అని చెప్పి స్ట్రైట్గా వార్నింగ్ ఇచ్చారు.